Hi friends, welcome to MLA Varanasi Surya. లోకేష్ గారు, మీరు తప్పుగా అనుకోవద్దు, కొంచెం నా స్టైల్లో చెప్పకపోతే మీకు కరెక్ట్ రూట్లో పడేట్టుగా మీరు కనపడడంలే. ఎందుకంటే మీరు మా మనిషి, అందుకోసమే కొంచెం మంచి చెడు మనమే డిస్కస్ చేసుకోవాలి. ఒక కుటుంబం అనుకున్నప్పుడు కొన్ని పొరపాట్లు తెలియక జరుగుతూ ఉంటే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మనదే. అందువల్లే లోకేష్ గారికి ఈ స్పెషల్ వీడియో. మీరు చేస్తున్న ప్లానింగ్ సీఎం అయ్యేదానికి, సీఎం సీటు కోసం మీరు చేస్తున్న ప్లానింగ్ నాకు తెలిసినంతవరకు కరెక్ట్గా లేదు. సింపుల్గా నా భాషలో చెప్పాలంటే బొక్కలా ఉంది. మీరు అసలు చంద్రబాబు గారిని మీ దగ్గర పెట్టుకొని, మీ తండ్రి గారిని మీ దగ్గర పెట్టుకొని ఇలాంటి బజారు ఎదవల్ని ఎంటర్టైన్ చేయడం కరెక్ట్ కానే కాదు. మీకు తెలివితేటలతో మీరు చేస్తున్నారు మీరు అనుకోవచ్చు, కానీ ఆల్రెడీ మీ విషయాలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు మాట్లాడి పెట్టుకున్నారు. మీ భవిష్యత్తును మీరు వదిలేస్తారు చంద్రబాబు గారు? మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. మీ తండ్రి గారు ఇవన్నీ ప్లానింగ్లో ఉన్నారు. కానీ మీరేంటంటే అతి తెలివితేటలో ఏంటో తెలియట్లేదు, కానీ ఈ రాజేష్ అనే బజారు ఎదవని మీరు ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇది టీడీపీ శ్రేణులకే కాదు, జనసేనలకే కాదు, వీర మహిళలకే కాదు, ఎవ్వరికీ నచ్చడం లేదు. బాహాటంగా చెప్తున్నాను, ఎవ్వరికీ నచ్చడం లేదు. వీడిని మీరు ఎంటర్టైన్ చేయడం వల్ల టీడీపీకి పెద్ద నష్టం జరగబోతోంది. ఇన్నిసార్లు నేను ఎందుకు చెప్తున్నానంటే, టీడీపీ మీరు తీసుకునే ఈ నిర్ణయాలు, అమాయకంగా మీరు తీసుకునే నిర్ణయాల వల్లే టీడీపీ చాలా డిస్టర్బ్ అవుతుంది అనేది నా ఫీల్. అందువల్లే జాగ్రత్త పడమని ఒకటి పదిసార్లు చెప్తున్నా. సో మీరు సీఎం కావడానికి రెడ్ బుక్ ఓపెన్ చేయడం తప్పేం కాదు. సో ఎందుకంటే ఎంతోమంది ఎదవలు చంద్రబాబు గారిని డిస్టర్బ్ చేశారు. వాళ్ళందరి లిస్టు తీసి తాట తీయడం తప్పు కానే కాదు. దానికి తీసుకోవాల్సిన సపోర్ట్ పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తీసుకోవాలి. ఈ గాడిద కొడుకు రాజేష్ సపోర్ట్ కాదు. వీటి సపోర్ట్ ఏమవసరం మనకు? ఏమవసరం? వాడు సోషల్ మీడియాలో వీడియోలు పెట్టకపోతే మన పని కాదా? మీ వెనక కొన్ని లక్షల మంది జన సైనికులు, వీర మహిళలు ఉన్నారు, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళను మనం నమ్ముకోవాలి తప్ప ఇలాంటి లండీ కేబాలను నమ్ముకొని మన టీడీపీ పార్టీని డిస్టర్బ్ చేసుకోకూడదు. అందువల్లే చెప్తున్నాను, మీరు ప్లాన్ చేయాలి అంటే పవన్ కళ్యాణ్ గారితో కూర్చొని ప్లాన్ చేయండి. అది మీ స్థాయిని పెంచుతుంది, వేరే లెవెల్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారితో కూర్చుంటే కాదంటారు ఆయన?
ఎన్నో రకాల ప్లానింగ్స్లో వాళ్ళు రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి వాళ్ళ పనుల మీద వాళ్ళు ఉన్నారు. మీరు ఖాళీగా ఉన్నారని చెప్పేసి ఈ గాడిద కొడుకుతో అడ్డమైన ప్లానింగ్ చేసి టీడీపీకి మచ్చ తీసుకురావద్దు. ఎందుకంటే టీడీపీ చరిత్ర నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో చరిత్రలకే చరిత్ర టీడీపీ. అలాంటి టీడీపీలో మచ్చ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. వీటి వల్ల ఏంటి ఉపయోగం అంటే వీడి పొగడ్తలకు పడిపోయి బాబూ మీరు సీఎం అయిపోవాలి, ఏం జరిగినా సరే ఏం చేసినా సరే నేను మిమ్మల్ని సీఎం చేస్తానంటే మీరు వీడి పొగడ్తలకు పడిపోయారా? ఆ పొగడ్తలకు పడిపోయే వీడిని ఎంటర్టైన్ చేస్తున్నారా? చేస్తున్న రెండు తప్పులు మీకు అర్థం కాలేదా? చేసిన రెండు తప్పులు, చేస్తున్నవి కాదు, చేసేసారు ఆల్రెడీ. సో ఎలక్షన్లకు ముందు జనసేన పార్టీని ఓడిస్తానని చెప్పి కూసిన ఈ గాడిద కొడుకుని ఎంటర్టైన్ చేయడం ఎంతవరకు కరెక్ట్? దాని తర్వాత మరో పెద్ద తప్పు, అక్కడ కనీసం సస్పెండ్ చేయాలి అనే ఆలోచన లేకుండా ఎందుకు పాజులో పెట్టారు? ఈ ఒక్క గాడిద కొడుకుని ఎందుకు పాజులో పెట్టారు? ఇది మాకే కాదండి, టీడీపీ కార్యకర్తలకి, జనసైనికులకి, వీర మహిళలకి, కొన్ని లక్షల మందికి ఉన్న డౌట్స్ ఇవి. ఈ రెండు డౌట్స్ ఎవరు అడగట్లేదు, నేను అడుగుతున్నాను అంతే. ఫస్ట్ది, ఎలక్షన్లకు ముందు ఈ గాడిద కొడుకు అంత బాహాటంగా పబ్లిక్ స్టేట్మెంట్ ఇస్తే వీడిపైన యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చెప్పట్లేదు, సైలెంట్గా ఉన్నారు మీతో సహా. దాని తర్వాత అదే యదవని, అదే రాజేష్ గారిని మరలా తీసుకొచ్చేసి మంగళగిరి పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టించారు. ఇది దేనికి సంకేతం? ఇది రెండవ క్వశ్చన్. దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీదే. మీరు క్లారిటీ ఇవ్వకపోతే ఇక్కడ మీరు చాలా చిన్న విషయం అనుకుంటున్నారు, చాలా పెద్ద వ్యవహారం ఇది. చిన్నదిగా ఉండి చిలికి చిలికి గాలివానై టీడీపీని డ్యామేజ్ చేసే పరిస్థితికి తీసుకొస్తుంది. వీలైనంత త్వరగా దీని మీద మీకు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. అయితే గీతే ఈ గాలినాగుడిని సస్పెండ్ చేసి పక్కకు దోసేయడం, లేకపోతే క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మీరు అనుకుంటున్నారు గాలోడు కాదు చాలా మంచోడని, క్లారిటీ ఇవ్వండి. మరి మాకందరికీ వాడు గాలోడులా కనిపిస్తున్నాడు, మీకెందుకు అలా కనిపిస్తున్నాడో నాకు అర్థం కావడంలే. అర్థం కాకపోవడానికి ఏం లేదు, కానీ చెప్తున్నానా, మీరు వీడి మాటలు, వీడి మాయలో పడిపోయారు, మాటల మాయలో పడిపోయారు. ఆ మాటల మాయలో పడి వీడిని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. వాడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు. ఇంత పచ్చిగా మేమే చెప్పగలం, ఎందుకంటే మాకే హక్కు ఉంటుంది. జన సైనికులకి, వీర మహిళలకి, టీడీపీ కార్యకర్తలకే మీ మీద హక్కు ఉంటుంది.
మీరు తప్పు చేస్తూ ఉంటే బాబు లోకేష్ బాబు తప్పు చేస్తున్నారు మీరు అని చెప్పి చెప్పగలిగే ధైర్యం మాకే ఉంటుంది. అందువల్లే ధైర్యంగా సిగ్గు శరం లేకుండా ఓపెన్గా అన్నీ చెప్తున్నాం. వీడిని టీడీపీలో ఎంటర్టైన్ చేయడం అనేది చాలా డేంజర్. ఆ తప్పులు రెండు జరిగిపోయాయి. మీకు తెలిసి జరిగాయా తెలియక జరిగే విషయాలు పక్కకు పెడితే మీరు అమాయకంగా వీడి విషయంలో చాలా తప్పులు చేస్తున్నారు. ఇక కూడా ఏమైనా తప్పులు జరగచ్చేమో, ఎందుకంటే ఆల్రెడీ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మీరు అక్కడ రెడ్ బుక్ ఓపెన్ చేయడం, వాడు వాళ్ళ మీద వీడియోలు పెట్టడం, ఇవన్నీ కంటిన్యూ జరుగుతూ ఉన్నాయి. నాన్ స్టాప్గా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారని అర్థమవుతోంది. కానీ ఆ గ్రౌండ్ వర్క్ టీడీపీకి, మనకు టీడీపీ భవిష్యత్తుకు పనికొచ్చే విధంగా ఉండాలి తప్ప టీడీపీని డ్యామేజ్ చేసే విధంగా ఉండకూడదు అనేది నా ఇంటెన్షన్. ఒకటి బసాలు చూసుకోండి, ఈ డ్యామేజ్ ఇంకా వేరే స్థాయిలో వెళ్ళక ముందే కంట్రోల్ చేయాల్సిన బాధ్యత లోకేష్ గారిపైనే ఉంది. సో ఈ విషయంలో మీరు ఒకటి పైసలు ఆలోచించి స్టెప్ తీసుకుంటారని అనుకుంటున్నాను. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.